Friends, welcome back, జై హింద్. మనకు ఫోర్స్ జాబ్కి మళ్ళీ సివిల్ జాబ్కి కంపేర్ చేసినప్పుడు మనకు ఎక్కడ వేరియేషన్ కనబడుతుంది అని అంటే, ఫోర్స్లో మనం ఎప్పుడన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చి హెల్త్ పరంగా మనం సఫర్ అవుతున్నప్పుడు ఫోర్స్ అంటే ఏంటనేది మనకు అర్థమవుతుంది బ్రదర్స్. ఓకే, ఎందుకంటే నేను నా కళ్ళ ముందు చూసిన మన కరీంనగర్ అతను ఒక పిల్లోడు ఫోర్స్లో ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత అతను ఒకేసారి అంటే పెరాలసిస్ టైప్లో అతనికి అటాక్ వచ్చేసి డైరెక్ట్ కోమాలోకి వెళ్ళిపోయిండు. కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత సిక్స్ మంత్స్ ఆరు నెలల కాలం అతను కోమాలోనే ఉన్నాడు. లిక్విడ్ మొత్తం లిక్విడ్ ఇచ్చేసేది అతనికి, తినేది లేదు, ఏం లేదు, అసలు నో మూమెంట్. కోమా అంటే తెలుసు కదా, అట్లాంటిది. అతనికి ఇక్కడ గొంతు దగ్గర పైప్ వేసేసి మొత్తం లిక్విడ్ ఇన్సెట్ చేస్తూ పాలు అట్లాంటివి అతనికి వాళ్ళ భార్య పిల్లలు చాలా కష్టంగా హైదరాబాద్లో బాగా డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ నాన్న వాళ్ళందరూ వచ్చి మా బెటాలియన్కి వచ్చి సిఓ సాబ్ తోటి కలిసి మాట్లాడి ఇవన్నీ చేస్తే సిఓ సార్ అతన్ని పే ఆఫ్ చేయకుండా అన్ని రోజులు, యాజ్ పర్ రూల్ ఏంటంటే కొంతమంది పే అనేది ఆఫ్ చేస్తారు అన్నమాట ఒక త్రీ మంత్స్ తర్వాత. అంటే వచ్చిన తర్వాత మళ్ళీ మెడికల్ రీజన్స్ చూపెట్టి పే ఆన్ చేస్తారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు. కానీ అతను పే ఆఫ్ చేయకుండా బెటాలియన్ నుంచి మాకు ఇట్లా డబ్బులు ఖర్చు అయినాయి ఈ కథ ఇదే అని చెప్తే బెటాలియన్ ఫండ్ నుంచి అప్పటికే అతను థర్టీ ల్యాక్స్ ఎబో ఖర్చు పెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ ఆయుష్మాను ఇవి అన్నీ ఏం రాలే. ఇప్పుడు ఆయుష్మాన్ వచ్చింది, అంతకుముందు ఆయుష్మాన్ రాకముందు స్టోరీ ఇది. వస్తే బెటాలియన్ కమాండర్ బెటాలియన్ ఫండ్ నుంచి డబ్బులు ఇచ్చి వాళ్ళ నాన్న చేతిలో డబ్బులు పెట్టి మా యూనిట్ డాక్టర్ని, డాక్టర్ సార్ని వాళ్ళ నాన్నతోటి పంపి హైదరాబాద్ లోకల్ అతని ఆయన కూడా వెళ్ళి అతన్ని ఒకసారి ట్రీట్ అంటే చూసి అతని కండిషన్ ఏందో చూసి రాపా అని చెప్పి పంపించినటువంటి కమాండెంట్, అంటే అట్లాంటి ఆఫీసర్స్ కూడా ఉంటారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు అర్థమైందన్నట్టు, అరే మనల్ని అంటే చూస్తున్నాం కదా ఇళ్ళల్లో సంపాదించి పెట్టిన తండ్రి ఆస్తి కోసం కొడుకులు కొట్టుకొని తండ్రిని పిడిగుద్దులు గుద్దుతున్న వీడియోలు చూస్తున్నాం మనం, వీడియోలు వాట్సాప్లలో అక్కడిక్కడ. అట్లాంటి కాలంలో ఒక సంబంధం లేని, అంటే ఎవరో కమాండర్ ఎవరో, యూనిట్ కమాండర్ ఆయన ఎవరో, ఈ పిల్లోడు ఎవరో తెలియదు, కానీ ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఒక యాజ్ ఏ కమాండర్గా అతను ఆలోచించిన తీరు అందరికీ కూడా అదైపోయింది అనమాట. అప్పుడు నేను వాళ్ళ నాన్న వచ్చినప్పుడు నేనే రిసీవ్ చేసుకున్నా. అప్పుడు నేను గేట్ కమాండర్ ఉండే, రిసీవ్ చేసుకొని వాళ్ళని అక్కడ చేసి అవన్నీ అతనికి ఫుడ్ అవన్నీ అరేంజ్మెంట్స్ చేయించి, మన కరీంనగర్ పిల్లోడే నేను ప అంటే వాళ్ళ వాళ్ళ నాన్నని కల్పించిన అన్నమాట. నాకు అది బాగా గుర్తు.
పెరాలసిస్ వచ్చిన వాళ్ళని కూడా చూస్తున్నాం. వాళ్లకు ఒక అటెండర్ని ఇచ్చి, అంటే యూనిట్లో చూస్తున్నాం కదా, వాళ్లకు ఒక అటెండర్ని ఇచ్చి, అటెండర్ అంటే బయట నుంచి తెప్పించిన వాళ్ళు కాదు, కొలీగ్స్ అన్నమాట. మన ఫ్యామిలీలో ఎవరన్నా బీమార్ అయినప్పుడు, మన ఫ్యామిలీలో ఎవరైనా హెల్త్ పరంగా సఫర్ అవుతున్నప్పుడు మన ఫ్యామిలీ మెంబర్సే కదా సర్వ్ చేసేది. అట్లనే ఇక్కడ కూడా ఒక అటెండర్ అంటే అటెండర్ అంటే అతనికి సహాయం చేయడానికి ఒకరిని డ్యూటీ, అతని డ్యూటీ అతనికి సహాయం చేయడం అన్నమాట. అతనికి తినిపించడము, అతనికి తాగిపించడము, అతన్ని తిప్పడము, ఇట్లాంటివి అన్నమాట. ఒకవేళ క్రిటికల్ పొజిషన్లో మనం బెడ్ పై నుంచి లేవలేని స్థితిలో కూడా మనకు ఒక అటెండర్ అలౌట్ చేస్తారు. అటెండర్ అంటే బయటిది కాదు, మళ్ళీ చెప్తాను, మన వాళ్ళ కొలీగ్స్ని ఒక అతన్ని సర్వ్ చేయడానికి అక్కడ ఉంచి చేపిస్తుంది గవర్నమెంట్ అనేది. అర్థమైందా? ఫోర్స్ అనేది, ఫోర్స్ మనము మన లోపల ఉన్న శక్తిని, సామర్థ్యాలను వినియోగించుకోవడమే కాదు, మనకి ఏ రకంగా వెల్ఫేర్ ఇవ్వాలో అట్లాంటి వెల్ఫేర్ కూడా ఇస్తుంది. ఇది ఫోర్స్కున్నటువంటి గొప్పతనం, అంటే సివిల్ జాబ్ని కంపేర్ చేసుకుంటే, రైట్? ఇది మనం ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మనకు అర్థం కాదు, రైట్? మనం కష్టపడుతున్నాం అనేది ఒక్కదాన్నే పాయింట్అవుట్ చేసి చూపేస్తున్నారు. కాకపోతే ఇట్లాంటి విషయాలు ఎందుకు చెప్తారు? అదే సివిల్ జాబ్లో అయితే కరోనా టైంలో మీరు చూసుంటారు, హోల్ కరోనా కరోనా మొత్తం మొత్తం దేశం మొత్తం లాక్డౌన్ అయ్యి ఉంది. చాలామంది సాలరీలు ఆపేసారు, కానీ ఒక ఫోర్స్ మ్యాన్ది ఎవరిది కూడా సాలరీలు ఆపేయలేదు. ఎందుకు? ఎందుకంటే వీళ్ళు దేశం కోసం పనిచేస్తారనే ఒక కారణం చేతనే కదా. మిగతా మీరు సాఫ్ట్వేర్ అంటున్నారు, అదంటున్నారు, ప్రైవేట్ జాబ్లు. సాఫ్ట్వేర్ వాళ్ళు కరోనా తర్వాత ఎంతమంది రోడ్ ఎక్కలేదు, క్యాబ్ డ్రైవర్ క్యాబ్ డ్రైవర్లు ఎంతమంది దర్శనం ఇవ్వలేదు, అది మీరు చూసుకోవాలి. అంటే గౌడ్ జాబే గౌడ్ జాబే అన్ని గమ్ గౌడ్ జాబ్లతో కంపేర్ చేసుకుంటే ఈ ఈ ఫోర్స్ జాబ్కు ఉన్నటువంటి రైట్, ఇది మీకు అర్థం కావాలి, ఓకేనా? మనం కష్టం సుఖం అన్నీ ఇక్కడ ర్యాండమ్గా ఉంటాయి, దీన్ని పెద్దగా మైండ్ తీసుకోవద్దు. కాకపోతే మనం అన్ని టైంలో ఇంటి దగ్గర ఉండలేము, ప్రతి ఫంక్షన్ని అండ్ ఫెస్టివల్ని అటెండ్ కాలేమన్న ఒక ఉంటుంది. కొన్ని టైమ్స్ మిస్ అవుతాం, అంటే లైఫ్లో ఒకటి మిస్ అయితే ఇంకోటి మనం పొందగలుగుతాం, కానీ అన్నీ కావాలంటే ఎక్కడ అవ్వా బువ్వా రెండు దొరకవు, ఇది గుర్తుపెట్టుకోవాలి, రైట్? అందరూ ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే నేను ఫోర్స్కి రావాలి అని గట్టి సంకల్పంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేయండి. Practice make perfect, okay? Practice గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తేనే అవుతుంది, అంతే. ఇంకా గర్ల్స్ గర్ల్స్ కూడా నాకు అమ్మాయి నిన్న కామెంట్ పెట్టింది, ఒక సిస్టర్, మళ్ళీ డిలీట్ చేసింది, మార్నింగ్ కాల్ కూడా చేసింది, అన్న అమ్మాయిల గురించి ఏంటి భయం అవుతుంది, దాని గురించి ఒక పర్టిక్యులర్ వీడియో చెయ్యి అని చెప్పడం జరిగింది. నేను మనం యాజ్ ఏ లేడీ, గర్ల్ కాదు కాబట్టి మనం ఆ ఫీలింగ్ని మనం ఎక్స్ప్రెస్ చేయలేము. ఎందుకంటే యాజ్ ఏ బాయ్గా ఏం జరుగుతుందో చెప్పగలుగుతా, యాజ్ ఏ మేల్గా అమ్మాయిలను ఎవరైనా ఇంటర్వ్యూ చేద్దామంటే ఎవరు మన తెలుగు వాళ్ళు దొరుకుతలేరు. దయచేసి మన వీడియోలు ఎవరైనా చూస్తే ఎవరైనా తెలుగు అమ్మాయిలు ఉంటే ఒకసారి నన్ను కన్సల్ట్ అవ్వండి. ఒక వీడియో చేసి పెడితే భావితరాలు ఎవరైతే మన ఫోర్స్లోకి రావడానికి డౌట్ఫుల్గా ఉన్న అమ్మాయిలకు హెల్ప్ అవుతుందేమో అని చెప్పి నేను చెప్తున్నా. అంటే ఎవరైనా ఉంటే ఒకసారి కన్సల్ట్ చేయండి. మన హిందీ వాళ్ళు ఉన్నారు రెడీగా, కానీ కాకపోతే వాళ్ళు చెప్పే హిందీ, వాళ్ళు కొంచెం కొంచెం వచ్చే ఇంగ్లీష్తో మన వాళ్ళకి అర్థం కాకపోవచ్చు అని చెప్పి నేను వాళ్ళను తీసుకోవట్లేదు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.